జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఇవన్నీ ఏంటా అని మీరు ఆలోచిస్తున్నారండి. కాస్త గెస్ చేయండి, చెప్తాను. చూడండి, ఇవన్నీ ఎంత బాగా రెడీ చేసి పెట్టామో, చాలా బాగుంది కదండి. ఇంకా ఆ హ్యాండ్ బ్యాగ్ చాక్లెట్ అమ్మాయికి అయితే హ్యాండ్ బ్యాగ్ కూడా తగిలించుకుంది. చూడండి ఎంత బాగుందో. బాగున్నాయి కదండి ఇవన్నీ అరేంజ్మెంట్స్. ఇవన్నీ ఏంటో ఆలోచిస్తున్నారా అండి? అయితే ఆలోచించండి మరి, ఎవరు ఏంటి అన్నది మీకు నేను చూపిస్తాను. చూడండి కలశం ఎంత బాగుందో, మరమరాలతో చాలా బాగుంది కదండి. గిఫ్ట్లు అయితే ఇవన్నీ ఇలా పెట్టేశామండి. ఇప్పటికే మీకు కొంచెమైనా గెస్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే మా పక్కన అన్నయ్య గారు వదిన గారు ఉంటారు కదండి, అంటే యామిని వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఈవేళ యామిని వాళ్ళ అన్నయ్యది నిశ్చయ తాంబూలాల వేడుకండి. మేమైతే ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. కొంచెం లేటుగా వెళ్ళాము. కొంచెం ఆ అమ్మాయిని కూర్చోబెట్టి పూజ చేయించడం అవన్నీ అయిపోయినాయి మేము వెళ్ళేటప్పటికి. ఇంకా ఇప్పుడు తాంబూలాలు మార్చుకోవడం అన్నమాట. అన్నయ్య గారు వదిన గారు కూర్చున్నారు. అమ్మాయి తల్లి తండ్రి తాంబూలాలు ఇస్తున్నారండి. నేను చూపించిన ఈ ముందు అన్నీ కూడా వదిన గారు వాళ్ళు రెడీ చేశారనమాట అమ్మాయికి ఇవ్వడానికి. చాలా బాగున్నాయి కదండి. ఇంకా ఇరుప్రక్కల తాంబూలాలు అయితే తీసుకుంటున్నారండి. యామిని లేకపోవడం చాలా అందరికీ బాగా మిస్ అయ్యారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ వీడియో కాల్లో తను కూడా చూసిందనమాట. యామిని వాళ్ళ అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు వచ్చారు. ఏదైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ సందడే వేరుగా ఉంటుంది కదండి. ఇది అబ్బాయికి అమ్మాయికి రింగ్స్ అనేవి బాగా డెకరేట్ చేశారు కదా. ఇదిగోండి అమ్మాయిని అయితే ఇలా కూర్చోబెట్టారు. చీర మార్చుకుని వచ్చింది. మేమే వెళ్ళేటప్పటికే అమ్మాయిది గౌరీ పూజ ఉంటుంది కదండి, అది అయిపోయిందనమాట. మేము కొంచెం ఒక పావు గంట లేటుగా వెళ్ళామన్నమాట. అమ్మాయికి కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు. డెకరేషన్ అయ్యి చాలా బాగుందండి. వైలెట్ కలర్ ఫ్లవర్స్, ఆ గ్రీన్ ఆకులు, మామిడాకులతో ఆ వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా అందం అనిపించింది డెకరేషన్. ఇంకా మా తన్విత ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏడుస్తుంది, అలాంటిది ఏంటో ఈ ఫంక్షన్లో చాలా బాగా ఆడుకుందండి.
ఎందుకంటే అందరూ తెలుసున్న మీదటో ఏమో కానీ మా పక్కనే ఉంటారు కదా వీళ్ళందరూ. ఇంకా వీళ్ళందరినీ చూసుకుని అదేమీ భయపడలేదు, చాలా బాగా ఆడుకుందనమాట. ఇంకా సన్నీకైతే వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు బట్టలు ఇచ్చారు. ఇంకా వదిన గారు పెళ్లి కూతురు పేరు జ్యోతి అండి. ఇంకా పెళ్లి కూతురు అనకూడదు, అంటే engagement అయితే సగం పెళ్ళి అయిపోయినట్టే కదా, ఇంకా నేను అందుకని అలా చెప్తున్నాను అనమాట. చేసిన గిఫ్ట్లన్నీ కూడా స్వీట్స్, పళ్ళు, డెకరేషన్వి అన్నీ కూడా ఇస్తున్నారండి ఒక్కొక్కరు వచ్చి, వదిన గారు తరపు అందరూని. నేను పేర్లు అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇస్తున్నారు కదా, ఇంక అందరూ ఆ వదిన గారి తరపేనండి వీళ్ళందరూని. ఈవిడైతే తెలుసు కదా, యామినికి సన్నీకి అదే అమ్మమ్మ గారండి. అబ్బాయి పేరు షణ్ముఖ్, అమ్మాయి పేరు జ్యోతి అనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈవిడైతే ఆ యామిని వాళ్ళ అత్తయ్య గారండి. మీకు ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు. చాలా బాగా వచ్చారండి వాళ్ళు కూడా, పొద్దుటే వచ్చి బాగా ఎంజాయ్ చేశారు. యామిని ఉంటే బాగుండు అని అనుకున్నారు అందరూని. యామినిని ఇద్దరు ఉంటే బాగుంటుంది కదా వాళ్ళిద్దరూని, వాళ్ళిద్దరూ లేకుండా జరుగుతుంది కార్యక్రమం. పెళ్లి టైంకి అయితే వస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరూ స్వీడన్లో ఉంటారు కదండి భార్యాభర్త, ఇంకా అందువల్ల అయితే రావడం అయితే అవ్వలేదండి. అంతా వీడియో కాల్లోనే ఎంగేజ్మెంట్ కార్యక్రమం అంతా చూసింది, వచ్చిన వాళ్ళందరితో కూడా మాట్లాడింది. అలాగే పెళ్లి కూతురు కూడా చాలా బాగుందండి. పెళ్లి కూతురు అనే అంటున్నాను నేను, ఏమనుకోకండి, ఎందుకంటే ఎలాగో పెళ్ళి అవుతుంది కదా, అందుకని ఇప్పటి నుంచి పెళ్లి కూతురు అనేస్తున్నాను అనమాట. ఇంట్లో రెడీ చేసిన గిఫ్ట్లన్నీ తయారు చేసినవి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అందిస్తున్నారనమాట జ్యోతికి. అమ్మాయి పేరు జ్యోతి, పూర్తి పేరు అయితే నాకు ఐడియా లేదు, జ్యోతి అనే చెప్తున్నాను. వెనక మ్యూజిక్లు అవన్నీ ఉన్నట్టే కాపీరైట్లు పడిపోతున్నాయండి, దానివల్ల వాయిస్ అంతా ఆ మ్యూజిక్లన్నీ తీసేసి నేను వాయిస్ చెప్పడం జరుగుతుందనమాట. ఇంకా మీకు ఈ అమ్మాయి ఐడియా ఉండే ఉంటుంది, జాను అయితే చాలా బాగా డ్యాన్స్ చేసింది. అమ్మాయి తరపు వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారు. ఈ మళ్ళీ వీడియోలో పెట్టచ్చో లేదో అని చెప్పి నేను వాళ్ళని అయితే తీయలేదనమాట. జాను అయితే జాను తీసాను డ్యాన్స్, అది కూడా పెడతాను చూడండి. ఇంకా షణ్ముఖ్ జ్యోతి ఇద్దరు కూడా రింగ్స్ అయితే మార్చుకుంటున్నారు. ఇంకా పక్కన వీళ్ళందరూ అరిచి గోల్ చేస్తున్నారు అనమాట అండి. చెల్లెళ్ళు మరదళ్ళు అందరూ ఉన్నారనమాట చుట్టూనే. కార్యక్రమం అయితే చాలా బాగా నిండుగా జరిగిందండి. ఇద్దరు స్వీట్స్ తినిపించుకుంటున్నారు. ఇంకా వీళ్ళు అయితే బాగా అరుస్తున్నారు అనమాట పక్కన. ఏదైనా కొంచెం షై ఉంటుంది కదా ఫస్ట్ టైము, తను కొంచెం సిగ్గుపడుతుంది అనమాట జ్యోతి. ఇద్దరు పేరైతే చాలా బాగున్నారండి. ఇంకా అన్నయ్య గారు వదిన గారు కూర్చోబెట్టిన తర్వాత అక్షింతలు వేస్తున్నారు. వీళ్ళ అమ్మాయి అమ్మ నాన్నగారండి, వాళ్ళు అక్షింతలు వేస్తున్నారు. ఇంకా చాలా వీడియో అయితే కవర్ అయితే చేయలేదండి, ఎందుకంటే మెయిన్ థింగ్స్ మాత్రమే కవర్ చేసాము. ఎందుకంటే వీడియోగ్రాఫర్లు చుట్టూ జనాలు వీళ్ళందరూ ఉంటారు కదా, దానివల్ల ఎక్కువ వీడియో అయితే నేను తీయలేకపోయాను అనమాట. అది కూడా నేను కాదండి తీసింది వీడియో, మా అమ్మాయి మృదుల తెలుసు కదండి, మృదుల తీసింది వీడియో. నేనేమో తన్వితని చూసుకుంటున్నాను అనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఫుడ్ అది కూడా చాలా బాగుంది. ఇంకా మా తన్విత చూడండి ఎలా ఉందో. అక్కడ ఫ్లవర్ ఇచ్చింది ఒక అమ్మాయి, అమ్మాయి తరపు అమ్మాయి. ఇంకా ఆ ఫ్లవర్ రేకులన్నీ లాగేస్తుందండి, లాగేసి వాటితో ఆడుతుంది అనమాట. ఏడవకుండా మటుకు చాలా బాగా ఆడుకుందండి. బాగా హ్యాపీ అనిపించింది మాకైతే మటుకు. ఇంకా పొద్దుట టిఫిన్స్ అయితే చాలా బాగా పెట్టారండి, పూరి బొండాలు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చూడండి ఎంత బాగుందో, ఆకు చూస్తేనే కడుపు నిండిపోతుంది కదా. క్యారెట్ హల్వా, పూర్ణం బూరి, పప్పు మామిడికాయ, టమాటా పచ్చడి, గుత్తి వంకాయ కూర, దొండకాయ పకోడీ లాంటిది, ఇంకా వెజ్ బిర్యానీ, పులిహార, ఇంకా రసం, సాంబార్, ఇంక ఇవన్నీ అనమాట. అరటికాయ బజ్జీ వేశారండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఫుడ్ టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. ఇంకా లాస్ట్ వచ్చి పిల్లలందరూ సరదాగా డ్యాన్స్లు వేసుకున్నారు. ఇంకా డ్యాన్స్ వేసేటప్పుడు మా తన్విత కూడా వాళ్ళతో పాటు ఎగిరిందండి. నేను అవి అయితే షార్ట్ వీడియోస్లో పెట్టి చూపిస్తాను మీకు. ఇందులో అయితే అసలు వెనక వాయిస్ పాటలు పెడదామంటే కాపీరైట్ పడిపోద్ది అని చెప్పి నేను ఏ పాటలు అవి పెట్టలేదండి. ఓన్లీ వాయిస్ చెప్తున్నాను. ఏదైనా వెనక సాంగు ప్లే చేస్తుంటేనే కదా వాళ్ళు వేసే డ్యాన్స్ మనకు కూడా అందంగా కనిపిస్తుంది. జాను అయితే చాలా బాగా వేసింది. అలాగే వాళ్ళ తరపు అమ్మాయిలు కూడా వేశారు. మరి వాళ్ళకి పెట్టచ్చో లేదో వీడియోలో అని చెప్పి వాళ్ళనైతే నేనైతే తీయలేదు వీడియోస్. జాను అయితే మన అమ్మాయి కాబట్టి తీసుకున్నాము వీడియోస్. చాలా బాగా చేస్తుందండి జాను. క్లాసికల్ డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తుంది తను. పిల్లలకి డ్యాన్స్ కూడా నేర్పుతుందండి, క్లాసికల్ డ్యాన్స్ అదిని. తను చాలా బాగా చేస్తుంది అనమాట. యామిని కూడా క్లాసికల్ డ్యాన్సరేనండి. ఇద్దరు చాలా బాగా చేస్తారు డ్యాన్స్లు. ఇంకా ఈ వెస్ట్రన్ డ్యాన్స్, ఈ పాటలకి అవి డ్యాన్స్లు వేయడం కూడా ఇంకా జాను బాగా చేస్తుంది, యామిని కూడా బాగా చేస్తుంది. పిల్లలందరూ సరదాగా ఉంటారండి. వాళ్ళందరికీ ఇవన్నీ సరదాగా ఇంట్లో చేసుకుంటారు కదా, అలా ఫంక్షన్ అంటే కొంచెం హ్యాపీగా ఉంటారు కదా. ఇంకా జాను అయితే డ్యాన్స్ అయితే చేస్తుందండి. ఎలా అనిపించిందండి నా వీడియో చూస్తే? నచ్చిందా మీకు? కొత్తల వారి నిశ్చయ తాంబూలాల వేడుక చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.